సంగారెడ్డి మండలం కల్పగూర్ గ్రామంలోని అతి పురాతనమైన శ్రీ కాశీ విశ్వేశ్వర దేవాలయంలో మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకొని ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు అభిషేకాలు వైభవంగా నిర్వహించిన భక్తులు. దేవాలయానికి ప్రత్యేకంగా విద్యుత్ దీపాలంకరణ ఏర్పాటు చేసిన TPCC working president జగ్గారెడ్డికి ధన్యవాదాలు తెలిపిన మాజీ ఎంపీపీ లావణ్య దుర్గేష్ మరియు ఆలయ కమిటీ సభ్యులు. ఈ పూజా కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలు, మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వాళ్ళకి చేయబెట్టుండే అంటే ఎవరన్నా తర్వాత అభిషేకం చేయని అంటున్నారు, చేయబెట్టుండి పెడుతుండే.
అతని కోపము జగతికి మేలట ఇది శంకరుని లీల. హర ఓం నమ శివాయ, నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ.
సంగారెడ్డి జిల్లా కల్పగూరు గ్రామంలో వెలసిన కాకతీయుల సామ్రాజ్య నాటికి సంబంధించిన పురాతనమైన అతి వైభవమైన ఆలయం ఇది. ఈ ఆలయంలో శివలింగం, అనంత పద్మనాభ స్వామి, సంతాన వేణుగోపాల స్వామి ముగ్గురు దేవుళ్ళు కొలువైనందుకు త్రిప్పేశ్వర ఆలయం అని చెప్పి ఈ ఆలయానికి ప్రసిద్ధి. ఈ ఆలయం సుమారు కాకతీయుల రాజుల కాలం నాటి, అంటే 12వ శతాబ్దం నాటి కాలం నాటి సంబంధించిన ఆలయం ఇది. చాలా ప్రసిద్ధి చెందింది. పురాతన ఆలయాన్ని ఈ గ్రామస్తులు, ఇక్కడ ఉన్న వాళ్ళంతా హిందూ మతానికి సంబంధించిన వాళ్ళే కాకుండా మిగతా వాళ్ళు కూడా ఉన్నారు. ఆలయ కమిటీ చైర్మన్ సత్యనారాయణ యాదవ్ గారు, అలాగే దీంట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా పేరు పేరున ఇక్కడ వీళ్ళందరూ ఉన్నారు. జనార్దన్, ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా మళ్ళీ వేదిక మీద పేరు పేరున ఇక్కడికి పిలవడం అవుతుంది. ఈ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈ సంగారెడ్డి పరిసర ప్రాంతాల నుంచి అనేక మంది ఇక్కడికి వచ్చారు. ముల్లోకాల్లో ఇష్టమైన భగవంతుడు గణపతి స్వామి, అలాగే భోలాశంకరుడు శివుడు. శివ అంటే మంగళం, శుభం, లాభం. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవాలంటే అతన్ని ధ్యానంతో చేసుకోవాలా. విభూతి అంటే ఐశ్వర్యానికి ప్రతీక. ఆలయానికి వచ్చిన భక్తులందరూ నందీశ్వర నమస్తుభ్యం శాంతానంద ప్రదాయకం ఆదేశ సేవ ధాతుమరసి అని నందీశ్వరుని ప్రసన్నం చేసుకోవాలి. ఆయన తోక నిమురుతూ చెవుల చెప్పి మనము గర్భగుడికి ప్రవేశిస్తే అప్పుడు నందీశ్వరుడు శివునితో అంటాడు, శివ, ఈ భక్తుడు ఒక పద్ధతిగా నన్ను కొలిచిండు, ఈయన కోరిక న్యాయమైంది ధర్మమైంది అంటే నువ్వు నెరవేర్చాలని చెప్పిన తర్వాత శివుడు వచ్చిన భక్తులకు వరాలను అందిస్తాడు. ఇక్కడికి వచ్చిన భక్తులందరూ కూడా చాలా భక్తి భావంతో ఇక్కడికి వచ్చిండ్రు. 3 రోజుల నుంచి కమిటీ గౌరవ సభ్యులందరూ, వాళ్ళకి సంబంధించిన పిల్లలందరూ రాత్రి పగలనకుండా ఇక్కడ చాలా కష్టపడి పనిచేసిండ్రు. ఎక్కడైనా కమిటీ సభ్యులు ఏం చేస్తారంటే వేదికల మీద కాస్త కూర్చొని ఒక విధంగా ఉండాల్సిన వస్తుంది అంటే పదవిని బట్టి. కానీ నేను ఇక్కడ చూసింది ఏంటంటే వీళ్ళు ఇక్కడ రాజులు వీళ్ళే, బంటులు వీళ్ళే. వీళ్ళు ఇక్కడ సేవ చేస్తారు, మళ్ళీ కూలీలాక రాజులాక శివుని భక్తుల్లాక అనేది చాలా అభినందనీయం. నేను శంకర్పల్లి సేవ ఫౌండేషన్ నుంచి చాలా సందర్శిస్తున్నా. ఒక ఆలయాన్ని నిర్మించి I got state award కోటి దీపోత్సవంలో. కానీ ఇలాంటి కమిటీని నేను చాలా తక్కువ చూసిన. ఎందుకంటే వీళ్ళకు హైలైట్ కావడం చాలా ఇష్టం ఉండదు. ముందు సేవ చేయాలి, భక్తులకి వచ్చిన వీళ్ళందరికీ సేవలు అందిస్తారు చాలు అని చెప్పి అనుకుంటారు. ఇక్కడ ఉన్న భక్తులందరికీ ఒక చిన్న విన్నపం అండి. మనము ఈ రోజుల్లో చాలామంది ఆలయానికి ఎట్లా వెళ్తారంటే ఒక సినిమా టాకీస్కి వెళ్ళినట్టు హరీబరీగా ఇంకేదో కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాలి, లేకుంటే నేను వెళ్ళి అక్కడ రూల్ చేయాలన్నంత ఆతృతతో ఉంటారు. That is wrong అండి. ఎంత బాగా గౌరవంగా వచ్చి నామస్మరణ చేసుకుంటూ దేవునికి స్థలంలో టైం ఇచ్చి కూర్చుంటే ఇక్కడ అంతా వేద మంత్రోచ్చారణ ఉంటుంది, యంత్ర బలం ఉంటుంది, పంచభూతాలు చూస్తుంటే ఇక్కడ ధ్వజస్తంభంలో ముక్కోటి దేవతల శక్తి అంతా లిఖితమై ఉంటుంది. కాబట్టి ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ శక్తి వస్తుంది, ఆయురోగ్యం వస్తుంది, అష్ట ఐశ్వర్యాలు అన్నీ వస్తాయి. ఇలాంటి నిజాలని సనాతన ధర్మాన్ని తెలుసుకుంటే, వేద పండితులు మాట్లాడితే, బుక్స్ చదివితే దానిలోని నిగూఢ రహస్యం అంతా తెలుస్తుంది. కాబట్టి పంచామృతంతో ఇందాక ఇక్కడ కలిసిండు, అతను ఈ ఊరే, ఈ ఊర్లో చదువుకొని ఎస్ఐ అయి మా ఊరికి వచ్చిండు. అట్లా ప్రతి ఒక్కరు కూడా ఎస్ఐలు, ఎండిఓలు, ఎంఆర్ఓలు అయితే మీకు ఒక పవర్ వస్తుంది, మీ ఇంటికి సంబంధించిన అందరు ఉద్యోగాలు వస్తాయి, 10 మందికి సేవ చేసే అవకాశం వస్తుంది. కాబట్టి విద్యార్థులు చక్కగా చదువుకోవాలి. మాతా పిత గురువు దైవం, తల్లిది మొదటి స్థానం. ఎక్కడైతే దేవతలు పూజించి గౌరవిస్తారో అక్కడ దేవతలు నివసిస్తారనే నానుడు ఉంది. కాబట్టి స్త్రీలను మనము గౌరవంగా చూడాలి, మన తోబుట్టువులు అనుకోవాలి. పరాయి దేశస్తులు, అన్యమతస్తులు మన మీద దాడికి వస్తే ఎదురు నిలవాలి. ఛత్రపతి శివాజీ లాగా హర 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 మహాదేవ్ ఛత్రపతి మహారాజ్ కి, కాశీ విశ్వేశ్వర మహారాజ్ కి, కల్పగూర్ గ్రామానికి పాదాభివందనం, పాదాభివందనం. జై బోలో హర హర మహాదేవ శంభో శంకర నమ పార్వతి పదే పదే హర హర హర.
బయట నుంచి వచ్చిన ప్రజలందరికీ శివరాత్రి పండుగ శుభాకాంక్షలు. ఇట్టి శివరాత్రి పండుగకు చాలా సంవత్సరాల నుంచి జగ్గారెడ్డి గారు సహకరించడం జరుగుతుంది. లైటింగ్ మరియు డీజే వంటి వాటికి జగ్గారెడ్డి గారు సహకరించడం జరుగుతుంది. కాబట్టి వారికి ధన్యవాదాలు.